మాచర్ల పట్టణంలోని మున్సిపల్ వార్డులలో సమస్యలను పరిష్కరించాలని కౌన్సిలర్లు సుబానీ సాహెబ్, గట్ల అరుణ, మదర్ సాహెబ్ శ్రీనివాసరావు కోరారు. మున్సిపల్ కౌన్సిల్ సమావేశం చైర్మన్ పోలూరి నరసింహారావు అధ్యక్షతన సోమవారం నిర్వహించారు. సమావేశంలో మున్సిపల్ కౌన్సిలర్ సుబానీ సాహెబ్ వార్డులలో చేపట్టే పనుల గురించి అధికారులను ప్రశ్నించారు. రాష్ట్ర ప్రభుత్వం వంద రోజుల పాలనపై గౌరవ సభ్యులకు సమాచారం ఇవ్వకుండా సమావేశం ఏర్పాటు చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కౌన్సిలర్ గట్ల అరుణ మాట్లాడుతూ మాచర్ల పట్టణంలో మూత్రశాలలు లేక ప్రజలు, ముఖ్యంగా మహిళలు అగచాట్లు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. లక్షలాది రూపాయలతో ఆరోగ్య కేంద్రాల భవనాలు నిర్మించారని, వైద్యులు లేక రోగులు ఇబ్బందులు పడుతున్నారని, తక్షణమే వైద్యులను నియమించేలాగా చర్యలు తీసుకోవాలని కోరారు. మున్సిపల్ చైర్మన్ నరసింహారావు మాట్లాడుతూ సమస్యల పరిష్కారానికి అధికారులతో మాట్లాడి కృషి చేస్తానని తెలిపారు.
కొంతమంది స్టాఫ్ ఉన్నారు, కానీ అక్కడ డాక్టర్ వసతి లేక వార్డులలో ఉన్నటువంటి జనం అక్కడ దానికి.
కానీ మన ఆనందంగా సమాజం వేసుకుని ఇలాగా ఐదు లక్షలు ఐదు లక్షలుగా అమౌంట్ వేసి చిన్న పని చేయించుకుందామని టెండర్ వేయలేదు. కనుక ఆయన పేరు మీద ప్రజెంట్ పెట్టాము. ఈ టెండర్ వేయడానికి ఇబ్బంది లేదు. కాకపోతే అది టైమింగ్ అనేది ఎవరో పెద్దవాళ్ళు వస్తారు, వాళ్ళ టెండర్ తీసుకుంటారు, ఏదో రెండు రెండు పారలు తీస్తారు, ఆ మూల ఒకటి ఈ మూల పారలు తీసి అయిపోయిందని చెప్పి ప్రధానికి ఇచ్చేసి ఎవరికి ఇచ్చే పది రూపాయలు ఇచ్చేసి వెళ్ళిపోతారనే భావన మీదనే ఈ టెండర్ అయిపోకుండా ఒక ఐదు లక్షలకు ఒకసారి ఐదు లక్షలకు ఒకసారి మేము దాన్ని సాధారణంగా ఈ సమావేశంలో పెట్టాము. కనుక ఇది వేరే వేరే ఇదేం కాదు, మనం చెయ్యాలనే పని చెయ్యాలి, మనం మార్చాలని సుందరవంతంగా చెయ్యాలి, మనం మనల్ని ఇక్కడికి కూర్చోబెట్టిన బ్రహ్మారెడ్డి గారికి మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి మేము ప్రతి ఒక్కటి కూడా ఛాలెంజ్గా తీసుకొని చేస్తున్నాము. మీ అందరి ఆశీస్సులతోటి ఖచ్చితంగా ఇంకా మున్ముందు మున్ముందు ఇంకా మంచి కార్యక్రమాలు చేద్దాము. మీ అందరి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని చెప్పి ఈ సభాముఖంగా కోరుకుంటూ మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.